Allu Arjun కు భారీ ఊరట లభించింది. అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరైంది. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇస్తూ తీర్పు వెలువరించింది. విచారణలో జోక్యం చేసుకోవద్దని, సాక్షులను ప్రభావితం చేయొద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. 50,000 వ్యక్తిగత పూచీకత్తు సమర్పించాలని కోర్టు తీర్పిచ్చింది. తదుపరి విచారణ జనవరి 21కి వాయిదా పడింది. దాదాపు 2 గంటల పాటు హైకోర్టులో వాదనలు జరిగాయి. ఈ కేసులో పెట్టిన సెక్షన్లు అల్లు అర్జున్ కు వర్తించవని కోర్టు అభిప్రాయపడింది. యాక్టర్ అయినంత మాత్రాన సామాన్య పౌరుడికి వర్తించే మినహాయింపులను నిరాకరించలేమని న్యాయస్థానం వెల్లడించింది. అల్లు అర్జున్ కూడా జీవించే హక్కుందని కోర్టు తెలిపింది. కేవలం నటుడు కాబట్టి 150B 118 sections కింద నేరాలను అల్లు అర్జున్ కు ఆపాదించాలా అని హైకోర్టు ప్రశ్నించింది. రేవతి కుటుంబంపై సానుభూతి ఉందన్న న్యాయస్థానం అంత మాత్రాన నేరాన్ని వారిపై రుద్దలేమని హైకోర్టు అభిప్రాయపడింది. భద్రత కోరుతూ సంధ్యా థియేటర్ చేసిన విజ్ఞప్తిని తాము అనుమతించలేదన్న పోలీసుల తరపు లాయర్ అన్నారు. అయినా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చారని కోర్టుకు తెలిపారు. అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరైంది. దీనికి సంబంధించి క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, ఎప్పట్లోపు బెయిల్ పేపర్స్ జైలుకి వెళ్లే అవకాశం ఉంది? ఎప్పట్లోపు బయటకు వచ్చే అవకాశం ఉంది అల్లు అర్జున్?
ఎస్ దేవి, ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే నాంపల్లి కోర్టులో వాదనలు వినిపించిన advocate Ashok Reddy bail papers high court నుండి బెయిల్ పేపర్స్ తీసుకొని కొద్దిసేపటి క్రితమే జైలుకు రావడం జరిగింది. జైల్లో ఈ ప్రాసెస్ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ప్రారంభం కావడం జరిగింది. అయితే ఈ ప్రాసెస్ మొత్తం కూడా పూర్తి కావడానికి దాదాపు అరగంట నుంచి గంట సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే బెయిల్ పేపర్స్ అధికారులకు సమర్పించాలి, వ్యక్తిగత పూచి బాండ్ 50,000 రూపీస్ అది ఎగ్జిక్యూట్ చేయాలి, తర్వాత ఆ షూరిటీస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయడానికి కూడా దాదాపు అరగంట నుంచి అరగంట నుంచి గంట సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఇప్పుడే అశోక్ రెడ్డి మరో ఇద్దరు లాయర్లు కలిసి అటు జైలు హైకోర్టు నుంచి నేరుగా పేపర్స్ తీసుకొని నేరుగా జైలుకు చంచల్గూడ జైలు రావడం జరిగింది. ప్రాసెస్ సంబంధించిన ప్రాసెస్ ఇప్పుడే మొదలు పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికీ కోర్టు ఏదైతే జనరల్ గా అయితే సాధారణ బెయిల్ విషయంలో అయితే ఆ లోకల్ కోర్టుకి అంటే సాధారణ కింది కోర్టుకి ఆ బెయిల్ సంబంధించిన ఎగ్జిక్యూషన్ కోసం ఆర్డర్ ఇస్తారు. కానీ ఇక్కడ హైకోర్టు మాత్రం తన ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఉపయోగించి నేరుగా చంచల్గూడ జైలు సూపరింటెండెంట్ కి బెయిల్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బెయిల్ ఆర్డర్ డైరెక్ట్ గా చంచల్గూడ సూపరింటెండెంట్ కి ఇచ్చారు. ఆ నేపథ్యంలో చంచల్గూడ సూపరింటెండెంట్ ఈ బెయిల్ ను ఎగ్జిక్యూట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇందుకొరకు డైరెక్ట్ గా ఆన్లైన్ లో అప్లోడ్ చేయడానికి సమయం పడుతున్న నేపథ్యంలో హార్డ్ కాపీ తీసుకొని నేరుగా చంచల్గూడ జైలుకి Ashok Reddy advocate, senior advocate అయిన అశోక్ రెడ్డి ఇప్పుడు చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లో అధికారులకు పేపర్ సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత అరగంట నుంచి గంట సమయంలో ఆ ప్రాసెస్ మొత్తంగా పూర్తవుతుంది. అంతలోపు ఇక్కడ ఇప్పటికే అల్లు అర్జున్ రిసెప్షన్ కౌంటర్ లో ఉండిపోయాడు. అతన్ని లోపలికి బ్యారెక్ చేయలేదు. ఎందుకంటే ఆ చంచల్గూడ జైల్లో అడుగు పెడుతున్న సమయంలోనే నేరుగా అక్కడ హైకోర్టులో మధ్యంతర బెయిల్ 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ అటు అల్లు అర్జున్ కు మంజూరు చేయడంతో ఆ బ్యారెక్ చేయకుండా బయటనే పెట్టి రిసెప్షన్ దగ్గర పెట్టేసి ఆ ప్రాసెస్ అంటే మినిమం ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ మొత్తం పూర్తి చేశారు. అయితే ఒకవేళ ఆన్లైన్ లో కనుక మా పేపర్లు వస్తే ఆ మేరకు మేము ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే డైరెక్ట్ గా సూపరింటెండెంట్ కే ఆదేశాలు జారీ చేశారు హైకోర్టు. ఈ నేపథ్యంలో హైకోర్టు నుంచి పేపర్లు తీసుకుని కొద్దిసేపటి క్రితమే అధికారులు ఇప్పుడు న్యాయవాదులు ఇప్పుడు జైలుకు రావడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రాసెస్ పూర్తి కావడానికి అరగంట గంట సమయం పడుతుంది. ఆ గంట సమయంలోపునే ఈ పూర్తి స్థాయిలో కూడా మరి కాసేపట్లో అల్లు అర్జున్ కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
ఎటువంటి షరతులు విధించింది బెయిల్?
బెయిల్కి సంబంధించి అంటే పూర్తి ఆర్డర్ కాపీలో ఎలాంటి షరతులు అయితే విధించలేదు. దానికి సంబంధించి ఎలాంటి దానికి కేవలం వ్యక్తిగత పూచీకత్తుతో పాటు 50,000 అది షూరిటీ మాత్రం బాండ్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అంతేకానిపించి మిగతా సంబంధించి ఎలాంటి షరతులు విధించలేదు. ఎలాంటి షరతులు కావచ్చు దేని కూడా దాని మీద ప్రస్తావన కూడా లేదు. ఎందుకంటే పూర్తి ఆర్డర్ చదివిన తర్వాత కానీ దాంట్లో ఆ షరతులకు సంబంధించిన విషయం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కేవలం బెంచ్ మీద మాత్రం కేవలం బెయిల్ మంజూరు చేస్తున్నా చెప్పిన తర్వాత పూర్తి ఆర్డర్ తీసుకొని ఇప్పుడే కొద్దిసేపటి అధికారులు వాళ్ళ న్యాయవాదులు వచ్చిన నేపథ్యంలో షరతులు ఎలాంటివి ఉన్నాయి ఏమన్న విషయం కూడా తర్వాత తర్వాత తెలిసే అవకాశం అయితే కనబడుతుంది.
అంటే ఈ బెయిల్ ప్రాసెస్ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అవుతుంది అంటున్నారు. అసలు జైల్ మాన్యువల్ ప్రకారం వన్స్ ఒకసారి రిమాండ్ విధించి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఎంత టైం పట్టే అవకాశం ఉంటుంది?
ఏ రిమైండ్ ఖైదీ అయినా జైలు లోపలికి వెళ్ళిన తర్వాత మినిమం ప్రాసెస్ రిసెప్షన్ సెంటర్ లో మినిమం ప్రాసెస్ ఉంటుంది. ఆ మినిమం ప్రాసెస్ అంటే రిమైండ్ సంబంధించిన ఖైదీ సంబంధించిన పూర్తి వివరాలతో పాటుగా అతనికి సంబంధించిన వ్యక్తిగత సమాచారంతో పాటుగా అతను చేసిన నేరానికి సంబంధించిన శిక్ష సంబంధించిన వాటితో పాటుగా తర్వాత అతన్ని ఏ బ్యారెక్ లో అంటే ఎక్కడ బ్యారెక్ చేయాలి, ఎక్కడ బ్యారెక్ ఒకరు విఐపి అయితే ఏ బ్యారెక్ చేయాలి, సాధారణ వ్యక్తి అయితే ఎక్కడ బ్యారెక్ చేయాలనే విషయం కూడా పూర్తిగా అక్కడ చర్చిస్తారు. అంతేకాకుండా అక్కడ చేయడానికి లోపలికి ఒక రిమాండ్ ఖైదీ అంటే రిమాండ్ చేసిన వ్యక్తి లోపలికి జైలు లోపల అడుగు పెడితే దాదాపు రిసెప్షన్ సెంటర్ లోనే దాదాపు అరగంట నుంచి 40 నిమిషాల సమయం పడుతుంది. ఆ తర్వాత అతనికి ఒక ఖైదీ నెంబర్ అంటే ఖైదీ నెంబర్ కూడా కేటాయించి ఆ తర్వాత బ్యారెక్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ చేయడానికి ముందే అల్లు అర్జున్ కి 4 వారాల మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇచ్చిన నేపథ్యంలో మినిమం ప్రాసెస్ చేసేసి అధికారులు ఆ బ్యారెక్ చేయకుండా అల్లు అర్జున్ రిసెప్షన్ కౌంటర్ లో సెంటర్ లో పెట్టడం జరిగింది. రిసెప్షన్ సెంటర్ లో ఉన్న అల్లు అర్జున్ ఇప్పుడే న్యాయవాదులు కలవడం జరిగింది. కలిసిన తర్వాత అక్కడి నుంచి ఏదైతే అక్కడి నుంచి సూపరింటెండెంట్ కి వచ్చిన ఆదేశాల మేరకు, సూపరింటెండెంట్ కి ఇచ్చిన హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ మేరకు ఆ బెయిల్ ప్రాసెస్ మొదలుపెట్టి అరగంట నుంచి గంట లోపల ఈ ప్రాసెస్ పూర్తి చేసి అల్లు అర్జున్ ని బయటికి పంపించే అవకాశం అయితే కనబడుతుంది.
అంటే బెయిల్లో షరతులకు సంబంధించి 50,000 పూచీకత్తు మాత్రమే ఉంది అని మీరు మెన్షన్ చేస్తున్నారు. కానీ సాధారణంగా ఇలాంటి రిమాండ్ ఖైదీలకు పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయాలని, పోలీసుల అనుమతి లేకుండా అసలు రాష్ట్రాన్ని బయట వదిలి వెళ్ళకూడదని ఇలాంటివన్నీ షరతులు ఉంటాయి. కానీ ఈ కేసు చాలా భిన్నమైందా?
కేసు సంబంధించినట్లయితే అసలు మొదటి నుంచి కూడా అల్లు అర్జున్ న్యాయవాదులు ఒకటే చెప్తున్నారు, మాకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, మేము అక్కడికి అంటే అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన గొడవ కావచ్చు, తొక్కిసలాట కావచ్చు, ఎలాంటి సంబంధం లేదు. సంధ్యా థియేటర్ లో సాధారణ వ్యక్తిలాగా మాత్రమే అల్లు అర్జున్ సినిమా చూడడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన గొడవ కావచ్చు, ఆ తొక్కిసలాట కావచ్చు, ఆ చనిపోయిన దానికి కారణం కాదు. అయినప్పుడు కూడా అల్లు అర్జున్ సంతాపం తెలుపుతూ ఆ కుటుంబాన్ని ఆర్థికంగా సహాయం చేస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి మాకు మినహాయింపు ఇవ్వండి, స్క్రాచ్ చేయండి అని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఈ కేసు సంబంధించి చూసినట్లయితే మాకు ఈ కేసుతో సంబంధం లేదు, ఈ కేసు దగ్గర మాకు ఎఫ్ఐఆర్లు చేశారు, నిందితులు చేశారు, అరెస్ట్ చేశారు, అరెస్ట్ అక్రమం, రిమాండ్ అక్రమం, కాబట్టి ఈ కేసు సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే తీవ్ర నేరాలు చేసిన వాళ్ళకి మాత్రమే మీరు చెప్పినట్లు పాస్పోర్ట్ సీజ్ చేయడం కావచ్చు, లేకుంటే బయటికి వెళ్ళకుండా ఉండడం కావచ్చు, లేకుంటే ప్రయాణం మీద ఆంక్షలు విధించడం కావచ్చు, లేకుంటే పాస్పోర్ట్ ని సరెండర్ చేయడం, ఇలాంటి ఆంక్షలు తీవ్ర నేరాలు చేసిన వాళ్ళకి మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ ఈ కేసు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ అల్లు అర్జున్ సంబంధించి అతనికి అంటే ఒక సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలో ఒక లేడీ చనిపోయింది. ఆ లేడీతో పాటు మరొక బాబు పరిస్థితి విషమంగా ఉంది. కాబట్టి అక్కడ నాకు సంబంధం లేదు, అయినప్పుడు కూడా నేను ఆ కుటుంబానికి సానుభూతి తెలుసు, ఆర్థిక సాయం చేస్తానని చెప్పి చెప్పిన నేపథ్యంలో డైరెక్ట్ గా కేసు సంబంధం లేదని చెప్పి వీళ్ళు వాదించిన నేపథ్యంలో దాన్నే పరిగణలో తీసుకొని ఎలాంటి షరతులు కూడా అటు కోర్టు విధించలేదని చెప్పి మనకు వస్తున్న సమాచారం. కాబట్టి కేవలం షూరిటీస్ తో పాటుగా కొంత డబ్బు అంటే నగదుని డిపాజిట్ చేయాలని చెప్పి దానికి సంబంధించి తప్పించి మిగతా షరతులు అయితే ఏం విధించలేదు. దానికి సంబంధించిన సమాచారం కూడా ఇంకా బయటికి రావట్లేదు.
Right Ramesh Vaitla, thanks for the live updates. ప్రస్తుతానికైతే బెయిల్ పేపర్స్ జైలుకి చేరుకున్నాయి. బెయిల్ ప్రాసెస్ పూర్తి కావడానికి మరో అరగంట సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. 50,000 పూచీకత్తుతో కూడినటువంటి బెయిల్ను మంజూరు చేశారు. సాక్షులను ప్రభావితం చేయొద్దు, విచారణలో జోక్యం చేసుకోవద్దంటూ కూడా కోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది. ప్రస్తుతం జైల్లోనే ఉన్నారు అల్లు అర్జున్. మరి కాసేపట్లో ఆయన ఏ క్షణానైనా విడుదలయ్యే అవకాశం ఉంది.